నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో తెలంగాణ పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏక్తా దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు చిరంజీవి. రన్ ఫర్ యూనిటీ పేరుతో జరిపిన రన్లో పాల్గొన్న ఆయన 560 స్థానాలను ఒక్కటి చేసి దేశాన్నంతా ఏకం చేసిన సర్దార్ పటేల్కు హ్యాట్సాఫ్ చెప్పారు. పటేల్ నేటి తరానికి స్ఫూర్తి అని, ఏం జరిగినా ఐక్యంగా ఉండాలన్న సర్దార్ సంకల్పం చాలా గొప్పదన్నారు చిరంజీవి. డీప్ ఫేక్ వీడియోలపై కూడా స్పందించారు మెగాస్టార్. టెక్నాలజీని ఆహ్వానించాలి కానీ దానివల్ల ముప్పు కూడా ఉందన్నారు. డీప్ ఫేక్ పై ప్రభుత్వాలు చట్టాలు తీసుకురావాలని, లేకపోతే భవిష్యత్తులో మరిన్ని ఇబ్బందులు ఎదురవుతాయని అభిప్రాయపడ్డారు. డీప్ ఫేక్ వీడియోలపై ఇప్పటికే తాను ఫిర్యాదు చేశానని, దానిపై స్వయంగా సిపి సజ్జనార్ కేసును పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. డీప్ ఫేక్ సైబర్ నేరాలకు భయపడాల్సిన అవసరం లేదన్న ఆయన, మన పోలీసు వ్యవస్థ చాలా బలంగా ఉందని అన్నారు.
మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకు వస్తుంది. మనం చేస్తే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do their best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి. వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు. వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు. ఇంక ఇలాంటివి ఆటలు కొనసాగనివి కూడా చేస్తారు. Thank you. I strongly believe police జరగదంటే ఏమీ లేదు. Thank you.